Hi friends, welcome to NH cooking videos. ఈరోజు స్వీట్ కార్న్ పకోడా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బాండల్లో నీళ్ళని హీట్ చేసుకోవాలి. అవి బాగా తెల్లిన తర్వాత ఒక కప్పు స్వీట్ కార్న్ని బాగా అవి ఉడకాల. ఇట్లా ఉడికిన తర్వాత వడలు దేవే గంటితో పక్కన పెట్టేసుకోవాలి. జల్లీ గంటితో ఒక బౌల్లోకి వేసుకోవాలి అన్నీ దేవుకొని. కొన్ని పచ్చిమిరపకాయలు, ఒక 3 నుండి 4 పెద్ద సైజు ఎర్రగడ్డలు, కచ్చా పచ్చాగా చేసుకున్న స్వీట్ కార్న్ కొంచెం కొన్ని పక్కన పెట్టుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టించుకోవాలి. కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక స్పూన్ వచ్చి వామ్ పౌడర్, ఒక స్పూన్ చాట్ మసాలా. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇందాక వాటర్లో ఉడకబెట్టుకున్న స్వీట్ కార్న్, మిక్సీ పట్టుకున్న స్వీట్ కార్న్లోనే వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది. మనం ఇంకా వాటర్ పోసే పని లేదు. ఒక కప్పు శనగపిండి, మనకు తగినంత బియ్యం పిండి అంటే వరిపిండి అంటారు కదా, బాగా మిక్స్ చేసుకోవాలి. అసలు ఒక్క చుక్క కానీ వాటర్ వేయకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి, వాటరే పోయకుండా. అప్పుడే లాస్ట్లో మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కాగిన నూనెని కొంచెం పోసుకొని మళ్ళీ ఇంకొకసారి కలిపెట్టుకోవాలి కొంచెం. అప్పుడు కరకరలాడుతుంది మన పకోడా. ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఒక్క చుక్క కానీ వాటర్ అయితే వేయకూడదు. స్వీట్ కార్న్లో ఉన్న వాటరే సరిపోతుంది మనకి. బియ్యం పిండి మనకి ఎంత కావాలో అంత అంత కలుపుకోవచ్చు. ఇట్లాగా చిన్న చిన్నవిగా ఉండలు చేసుకొని వేసుకోవడమే ఫ్రెండ్స్. క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడే స్వీట్ కార్న్ పకోడా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి పిల్లలకి చేసి పెట్టి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా ఈజీ ప్రాసెస్, కానీ 2 స్వీట్ కార్న్లు ఉంటే చాలా అవుతాయి, ఇంట్లో అందరికీ సరిపోతాయి. నేనైతే ఇదంతా ఒక్క స్వీట్ కార్న్తోనే చేశాను. మీరైతే ఎక్కువ మంది ఉంటే 2 స్వీట్ కార్న్లు వేసుకోండి, ఇంట్లో అందరికీ సరిపోతాయి. సరే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.